హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ మీకు నేను చికెన్ ఆవకాయ, నాటుకోడి చికెన్ ఆవకాయ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్సే. చేసి పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు ఉంటుంది. బయట అయితే ఒక 15 డేస్ వరకు ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, నాటుకోడి తెచ్చుకొని, అంటే ఇది పుంజు మాంసం అండి. ఇది ఆల్రెడీ రికార్డ్ చేసి చాలా రోజులు అయింది. ఓన్లీ ఒక 4 అంటే 4 విజిల్స్ వేయించుకోవాలి. మనం కర్రీకి అయితే ఒక 8-10 వరకు వేయించుకోవాలి. ఆవకాయకే కాబట్టి ఒక 3 or 4 వరకు అయితే సరిపోతాయి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. అండ్ తర్వాత ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మసాలా ఏం లేదండి, కొంచెం జీలకర్ర, లవంగాలు, ఒక 10 వరకు లవంగాలు, ఒక 4 ఇలాచి, 3 ఇంచుల దాల్చిన చెక్క, ఒక పావు కప్పు అంటే ఒక టీ గ్లాస్ వరకు ధనియాలు వేసుకుని జస్ట్ ఫ్రై చేసుకోవాలండి. స్టార్ పువ్వు కూడా ఒకటే వేసుకోండి, పెద్ద పువ్వు. అంతేనండి, చాలా సింపుల్ మసాలా అనమాట. మనకి ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా కూడా ఉంటుంది. ఇది నేను సెల్ఫీ స్టిక్ ఆర్డర్ పెడితే చిన్నది వచ్చిందండి. అది బ్యాక్ కెమెరా షూట్ చేయడానికి అవ్వక ఫ్రంట్ కెమెరాతో షూట్ చేయడం వల్ల నేను ఇక్కడ ప్రతిదీ ఎడమ చేత్తో చేసినట్టు కనిపిస్తుంది, బట్ నేను కుడి చేత్తోటే చేశాను ప్రాసెస్ అంతా కూడా. మసాలా పక్కకు పెట్టేసుకుని ఫ్రై చేసి మిక్సీ పెట్టుకోవాలి. అండ్ ఆయిల్ పెట్టుకుని ఇక్కడ మనం చికెన్ పీసెస్ అనేవి వాటర్లోంచి తీసేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనకి పచ్చడి నిల్వ ఉండేది ఇక్కడ డిపెండ్ అయి ఉంటుంది. ఇలా క్రిస్పీగా, మరీ క్రిస్పీగా కాకుండా అలానే సాఫ్ట్గా కాకుండా మీడియంగా మనం ఫ్రై అనేది చేసుకోవాలి. చికెన్ పీస్ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. నార్మల్ కోడి, అదే నార్మల్ చికెన్తో కూడా సేమ్ ప్రాసెస్సే, బట్ విజిల్ వేయించకూడదు. జస్ట్ గ్యాస్ మీద పెట్టి వాటర్ అంతా వాపరేట్ అయ్యే వరకు ఉంచాలి. ఇప్పుడు నేను చికెన్ ఫ్రై చేసుకున్నాను కదా, అదే ఆయిల్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎలా తీసుకోవాలంటే, టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో టీ లెవెల్ సమానంగా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ తీసుకుని మిక్సీ పెట్టి ఇందులో వేసేసుకోవడమే. మనకి ఇది వెల్లుల్లిపాయ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు, మంచిగా రెడ్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోవాలన్నమాట. అండ్ ఇది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు కప్పు కారం, కొంచెం అంత పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్క సాల్ట్ ఒక్కొక్క టేస్ట్లో వస్తుంది కాబట్టి ఎక్కువైతే ఏమీ చేయలేము, తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. కానీ వేపిన వెల్లుల్లిపాయ పేస్ట్లు, ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాక అలాగే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడి కూడా ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్లో వేసి కలిపేసుకుందాం. మనం ఇంట్లో ఈజీగానే చేసుకోవచ్చండి, బయట కొనేదానికన్నా. మనం ఒక 1000 రూపీస్ పెట్టుకున్నామంటే ఒక 500లో మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. కాకపోతే కొంచెం టైం అనేది మనం కేటాయించుకోవడమే. ఆయిల్ కొంచెం తక్కువ అయిందని నేను మళ్ళీ ఆయిల్ వేసాను హీట్ చేసి. అలానే మరిగించకూడదండి, జస్ట్ హీట్ చేసి వేయాలి. అండ్ ఇందులో నేను నిమ్మరసం కూడా వేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఒక 1 డే అంతా ఉంచేసి నెక్స్ట్ డే నుంచి తినేయటమే. ఉప్పు అవి కూడా చూసుకోండి. నిమ్మకాయ ఏమో ఒక హాఫ్ గ్లాసు, టీ గ్లాసులో హాఫ్ గ్లాసు. ఈ చికెన్ వచ్చి ఒక 2 kgs వరకు ఉంటుందండి. నేను ఆ 2 kgsకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అనేది చెప్తున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you for watching. Like, share, subscribe. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి.